ఈరోజు హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని ఐదో వార్డు పరిధిలో కాంగ్రెస్ ప్రచార సరళి చాలా ఆనందంగా ఉన్నది. గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మా చిన్న కోడలు, మా కుమారుని వైఫ్ యరగాని సుష్మా మురళి గారు ఈ యొక్క వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డారు. ఈ యొక్క వార్డు ప్రజలకు నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఐదవ వార్డులో హస్తం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి మీ యొక్క సేవకు మరోసారి మా కుటుంబాన్ని పునరంకితం అయ్యే విధంగా ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, ఇవాళ ప్రజాప్రభుత్వం అభివృద్ధికి నిదర్శనం. మరి ఈ ఐదో వార్డులో ఉన్న సమస్యలు ముఖ్యమైనవి. వాకర్స్కి, మహిళలకి ఇక్కడ ఉన్నటువంటి ఐదు వేల గజాలలో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఖచ్చితంగా చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేసి, జిమ్ ఏర్పాటు చేసి, మహిళలు అక్కడ నడిచే విధంగా ఆ పార్కును ఏర్పాటు చేయడానికి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో చేయించడానికి మేము ముందుంటామని, డ్రైనేజీ సిస్టమ్, లైటింగ్ సిస్టమ్, అదేవిధంగా ట్యాంక్ బండు, సీసీ రోడ్లు, పెన్షన్ల విషయంలో అన్ని విషయాల్లో ఈ వార్డులో ఉన్న సమస్యలను తీర్చడానికి మేము ముందు వరుసలో నిలబడి మీ సేవ చేయడానికి మాకు అవకాశం ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.